అందరికీ నమస్కారం, నా పేరు Lakshmi. Welcome to Indu Telugu vlogs. ఈరోజు మా పాప కోసం నేను తీసుకున్న half saree collection మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఓనీల్ ఫంక్షన్కి తీసుకున్నాను అనమాట మా పాపకి. మ్యాక్సిమం పట్టు అయితే అవాయిడ్ చేశాను నేను. pattu half sarees ఇప్పుడు చూపించట్లేదు, అవి కూడా ఇక్కడ లేవు. రెండు half sarees వచ్చేసి ఏపీలోనే ఉండిపోయాయి అనమాట. సో ఉన్న ఒకటి మూడు ఉన్నాయి మొత్తం ఇక్కడ. ఆ మూడు నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి నేను ఇక్కడే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. ఇది పట్టు ఏం కాదు, ఫ్యాన్సీ టైపే అనమాట. నాకు ఇంకా అప్పుడు అర్జెంట్గా కావాల్సి వచ్చి తీసుకున్నాను, ఓనీల్ ఫంక్షన్కి కాదు, విడిగా తీసుకున్నాను. ఇది కింద లంగా అనమాట. ఇది అంచు వచ్చింది. సో ఇది అంచు అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్. వర్క్ ఏం పెట్టించలేదు, జస్ట్ నార్మల్గా ఎలా అయితే దానిలో క్లాత్ వచ్చిందో అదే క్లాత్తో నేను స్టిచ్ చేయించాను, వర్క్ చేయించలేదు. అలాగా డిజైన్స్ కూడా నేను ఏం వేయించలేదు అనమాట. అంటే మనకి డిజైన్ వేయించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఆ బ్లౌజ్ ఎలాగో యూజ్ అవ్వదు, ఆ ఒక్క ఫంక్షన్కి తప్ప వీళ్ళు మళ్ళీ వేసుకుంటారన్న నమ్మకం కూడా లేదు. సో అందుకని చెప్పి నేను దానికి ఇంక వేరే బ్లౌజ్ ఏం తీసుకోలేదనమాట. అండ్ ఇది వచ్చేసి వర్క్ కూడా చేయించలేదు. ఇది వచ్చేసి కట్ వర్క్ ఉన్న ఓని అనమాట. ఇది దీనికి మ్యాచింగ్ వచ్చింది, దానిలోనే సెట్లోనే వచ్చింది అనమాట. సెట్ మొత్తం కలిపి నాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అవి మీకు తెలిసిందే కదా. ఈ ఓని ఒకటి నాకు బాగా నచ్చింది అనమాట. అండ్ పాప కలర్కి కూడా ఇది బాగానే మ్యాచ్ అవుతుంది అనుకున్నాను, తగినట్టే ఉంటుంది అనుకున్నాను. సో అందుకే తీసుకున్నాను అనమాట. ఇవి నేను ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ ఎక్కువగా చీరలు కట్టుకోవడాలు గట్రా ఏమి ఉండవు అనమాట గోవాలో మ్యాక్సిమం. సో అందుకే నేను ఇంకా ఇవి తీసుకోక తప్పలేదు, ఆ రోజు నాకు అవసరం అయ్యి. ఇది నెక్స్ట్ అనమాట. ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళు పెట్టారు. దీని కాస్ట్ అరౌండ్ సెవెన్ థౌజండ్ దాకా పడింది. ఇందుకి ఓనిల్ ఫంక్షన్కి పెట్టారనమాట. చాలా పెద్ద బ్లౌజ్, ఎందుకంటే అప్పటికే ఇందు చాలా సన్నగా ఉండేది, అయినా కూడా బ్లౌజ్ మొత్తం ఇలా వర్క్ ఎక్కడ పోకుండా డిజైన్ చేయించేశాను. కాకపోతే చాలా లూజ్ ఇందుకి, సైడ్కి జిప్ వేయించానమాట. చిన్నపిల్ల కదా, తనకి కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది ఇలా చేయిస్తే అని చెప్పి జిప్ వేయించాను అనమాట. సో ఇది బ్లౌజ్ అనమాట. దీనికి ఓనీ వచ్చింది. ఇది ఈ ఓనీ వేస్తే ఇందు అయితే మునిగిపోతుంది దానిలో ఫుల్గా. ఈ ఓనీకి కూడా మొత్తం వర్క్ వచ్చిందనమాట.
ప్యాచెస్ లాగా వచ్చింది. మనకి ఇంతకుముందు ప్యాచ్ వర్క్ sarees వచ్చాయి కదా, సో అలాగా ప్యాచెస్ అనమాట. చిన్న చిన్న ఫ్లా ఫ్లవర్ ప్యాచెస్ వచ్చాయి అక్కడక్కడ. అండ్ అంచు కూడా బాగుంది చూడండి, బార్డర్ కూడా బాగా వచ్చింది. సో ఇది వచ్చేసి వరమహాలక్ష్మిలో తీసుకున్నాం అనమాట. వరమహాలక్ష్మి విజయవాడ తీసుకున్నాము, విజయవాడ షాప్లో తీసుకున్నాం ఇది. నేను చూసి వచ్చిన తర్వాత మా పిన్ని వెళ్ళి ఇంకా నాకు ఇది నచ్చిందని చెప్పి తీసుకొని వచ్చింది. ఇందు కలర్కి ఓకే అనిపించింది ఇది కూడా. అండ్ నేను దీని మీదకి వడ్డానం వాళ్ళు స్టిచ్ చేస్తారు కదా క్లాత్ మిగిలితే, ఇంకా దాంతో ఇలా స్టిచ్ చేయించాను అనమాట. అంచు వస్తుంది కదా, సో ఆ అంచుతో ఇలా స్టిచ్ చేయించాను. హిప్ బెల్ట్ పెట్టుకుంటాం కదా నడుముకి, సో అలాగా. ఇది మాత్రం భయంకరమైన బరువు అండి, అసలు చెప్పలేము. ఇది నేను మోయడానికే చాలా కష్టంగా ఉంటుంది. పాపం ఫంక్షన్ రోజు ఇందు మో ఎలా మోసిందో నాకు అర్థం కాలేదు. నేను ఇందు ఫొటోస్ ఏమైనా ఉంటే యాడ్ చేస్తాను, ఉన్నాయి నా ఫోన్లో, బాగున్నాయా లేదా తెలియదు, బాగుంటే కనుక యాడ్ చేస్తాను చూడండి. ఇందు ఇది మొయ్యలేక కళ్ళలోంచి నీళ్ళు కూడా వచ్చేసాయి. ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు అయితే ఏడ్చేసింది కూడా తను. నాకే బాధగా అనిపించింది, అరే అనవసరంగా తీసుకొని వచ్చానే అని. అంటే పట్టు లంగాలు వేయడం చాలా నార్మల్ అయిపోయింది కదా ఇవాళ రేపు, అన్నీ అవే పట్టులు దొరుకుతున్నాయి. ఇవైతే కొంచెం డిఫరెంట్గా ఉంటాయని చెప్పి నేను ఇది ట్రై చేశాను అనమాట. ఇది మొత్తం హెవీ వర్క్, half saree మొత్తం కూడా హెవీ వర్క్. మీకు కనిపిస్తుందా? అండ్ నేను దగ్గరగా వీడియో తీసి పెడతాను. ఇది మొత్తం వచ్చేసి హెవీ వర్క్ అనమాట. ఈ స్టోన్స్ కానీ, స్టోన్స్ కూడా కనిపిస్తున్నాయి, స్టోన్స్, థ్రెడ్ వర్క్, చాలా డీటెయిలింగ్ ఉంటుంది వర్క్ మొత్తం. అండ్ దీనికి ఇలాగ పెట్టించాను అనమాట. టాజిల్స్ అంటారు కదా, సో అవి హ్యాంగింగ్స్ అంటారు. ఇది కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ బాబా, ఇంక దీని గురించి చెప్పాలంటే నాకు ఇందు ఈ వేసుకున్నప్పుడు ఎంత బాధపడిందో అదే గుర్తొస్తుంది. ఇదంతా వర్క్ ఆల్రెడీ బ్లౌజ్ దానికే వచ్చేసింది అనమాట. ఈ వర్క్ అంతా బ్లౌజ్కే వచ్చింది, నేను వర్క్ కూడా చేయించలేదు. నేను ఇది కూడా రెడీమేడ్గానే తీసుకున్నాను, అంటే సెమీ స్టిచ్డ్ అనమాట. మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది, అంతా యాజ్ it is దానిలోనే వచ్చేస్తాయి, అంటే ఓని అన్నీ సెట్ వస్తాయి అనమాట. సో ఇది వచ్చేసి నాకు టెన్ థౌజండ్ పడింది మొత్తం, స్టిచ్చింగ్ కాకుండా టెన్ థౌజండ్ పడింది, ఓన్లీ మెటీరియల్ వరకు టెన్ థౌజండ్ పడింది అనమాట. కొంచెం ఏంటంటే దీనికి హెవీ స్టోన్ వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్లో కూడా షేడ్ వచ్చింది అనమాట, డబల్ షేడ్ వచ్చింది. అండ్ స్టోన్స్ వచ్చాయి దీనికి. అండ్ ఫ్లవర్స్ కూడా కొంచెం మంచిగా డబల్ కలర్ వేశారు, ఒక్కొక్క ఫ్లవర్కి డబల్ కలర్ కూడా వేశారు. Pink, baby pink, peach, light orange type అలాగా ఇచ్చారనమాట. సో అందుకని నాకు ఇది బాగా నచ్చింది. అండ్ ఫస్ట్ నేను వెళ్ళి వరమహాలక్ష్మిలో తీసుకున్నది ఇదేనమాట. టెన్ థౌసండ్ పెట్టి తీసుకున్నాను ఇందు ఓనిల్ ఫంక్షన్కి. దీన్ని నేను సపరేట్గా వేరే నెక్ పెట్టించి స్టిచ్ చేయిద్దాం అనుకున్నాను, కానీ చిన్నపిల్ల కదా, సో తను అంతా క్యారీ చేయలేదు అనిపించింది. ఇంకా క్యాజువల్గా మనం ఎలాగ బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుంటామో బోట్ నెక్ పెట్టించుకొని, సో అదే రౌండ్ నెక్తో లైట్గా బోట్ నెక్ పెట్టించి చేయించాను అనమాట. సో తనకి ఓకే, ఆ రోజు బ్లౌజ్ వరకు ఓకే, నాకు అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఓనీ చూద్దాం.
ఇది ఓని అనమాట, కాంట్రాస్ట్ వచ్చింది. ఇది వచ్చేసి పీచ్ కలర్ టైప్లో ఉంటుంది. మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఇది లైట్ పీచ్ కలర్ టైప్లో ఉంటుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి బార్డర్ చూడండి, బార్డరే బాగా హైలైట్ అనమాట. సేమ్ ఏదైతే క్లాత్ ఉందో దానిలో అదే క్లాత్తో కింద వచ్చేసి లీఫ్ షేప్ ఇచ్చారనమాట. పైన ఏమో ఆరెంజ్ పింక్ ఫ్లవర్స్ వేసి, అదే పీచ్ అండ్ పింక్ ఫ్లవర్స్ వేసి మంచిగా స్టోన్స్ అతికించి చేశారు. ఇది కూడా బార్డర్ కూడా చాలా హైలైట్ అనమాట. దీనికి నాకు ఈ బార్డర్ చూసే బాగా నచ్చింది ఇది, సో అందుకని తీసుకున్నాను అనమాట. ఇంకా ఓని మొత్తం వచ్చేసి నెట్టెడ్ అనమాట. చాలా స్మూత్ ఉంటుంది, నెట్టెడ్ అనే కానీ చాలా స్మూత్గా ఉంటుంది. ఎక్కడ కూడా గుచ్చుకోవడం కానీ రఫ్గా అనిపించడం కానీ ఉండదన్నమాట. చాలా స్మూత్ ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ దీనికి కూడా బుటీస్ ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారనమాట. ఏదైతే మనకి ఆ లంగాలో ఉందో సో అదే ఇచ్చారనమాట. బాటమ్ పార్ట్లో ఏది ఉందో అలాంటి ఫ్లవర్సే ఇచ్చారు. ఇది ఓని అయితే అవసరం అనమాట. ఈ లంగా ఓని ఇందుకి చాలా బాగుంది. ఆ రోజు ఫంక్షన్లో వేసినప్పుడు కూడా చాలా మంది అడిగారు నన్ను, ఎక్కడ తీసుకున్నావు, ఎంత పడింది అనేసి. నేను ఇది కూడా వరమహాలక్ష్మిలోనే తీసుకున్నాను, విజయవాడ. నాకు టెన్ థౌజండ్ దాకా పడింది ఇది. లంగా చూద్దాం. ఇది ఇది అసలు హైలైట్ అనమాట. బాబోయ్, దీన్ని మొయ్యాలంటే మామూలు విషయం కాదు అసలు. ఇవి ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ స్టోన్స్ అయితే కొన్ని రోజులు మేము ఫోల్డ్ చేసి పక్కన పెట్టినప్పుడు ఇవి స్టోన్స్ అతుక్కుపోతున్నాయి. ఒక స్టోన్కి ఇంకొక స్టోన్ అతుక్కుపోతుంది అనమాట. సో నాకు ఇక్కడ బీరువా లేదు, నేను బీరువా తెచ్చుకోలేదు, నా బీరువా ఏపీలో ఉండిపోయింది అనమాట. సో ఇంకా కబోర్డ్లో పెట్టుకుంటున్నాను నీట్గా ఫోల్డ్ చేసుకొని. అయినా కూడా కొంచెం టాజిల్స్ చూడండి ఎంత ఉన్నాయో. ఒక సైడ్ ఇచ్చారు, ఇంకో సైడ్ ఉండదు అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది, ఇది ఇది ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి నాకు దీంతో పాటే వచ్చింది. ఏదైతే నేను తీసుకున్నానో మెటీరియల్ తీసుకున్నానో మెటీరియల్తో పాటే వచ్చింది. ఎంత బరువుగా ఉన్నాయో ఇవే, ఒక హాఫ్ కేజీ బరువు ఉంటాయేమో, అంత బరువు ఉన్నాయి.
కింద can can ఉండడం వలన.
చాలా వెడల్పు వస్తుంది అనమాట, వేసుకున్నప్పుడు ఎక్కువ వెడల్పు వస్తుంది లంగా. అండ్ హిప్ దగ్గర కూడా, నడుము దగ్గర కూడా సేమ్ వాళ్ళు మనం హిప్ బెల్ట్ పెట్టుకోకుండా వాళ్ళే ఇచ్చేసారనమాట ఈ వర్క్ అంతా. ఇందుకు చాలా లాంగ్ అయింది, అందువల్ల దీన్ని ఫోల్డ్ చేయాల్సి వచ్చింది అనమాట. మామూలుగా ఫోల్డ్ చేయడం వల్ల ఈ డిజైన్ అంతా ఏం కనిపించలేదు. కొంచెం ఇందు హైట్ అయింది కొద్దీ ఇది కనిపిస్తుందేమో అనుకుంటున్నా. ఇది అంతా హెవీ వర్క్ అనమాట. మొత్తం ఫ్లవర్స్, పింక్ పీచ్ కలర్, మీకు ఆరెంజ్ ఆర్ పీచ్ లానే కనిపిస్తుంది నాకైతే, మీకు ఆరెంజ్లో కనిపించవచ్చు. ఇది పింక్ పీచ్ లైట్ క్రీమ్ కాంబినేషన్లో ఈ వర్క్ అంతా చేశారనమాట. మొత్తం స్టోన్ వర్క్ ఉంటుంది. సో ఇది ఇది వచ్చేసి మనకి తీసుకోవచ్చా ఈ ప్రైస్లో అని అడిగితే ఇది ఖచ్చితంగా తీసుకోవచ్చండి. టెన్ థౌజండ్కి రీజనబుల్ అని చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఫంక్షన్లో నన్ను చాలా మంది అడిగారు కూడా ఇది ఎక్కడ తీసుకున్నారు ఏంటి అనేసి. కింద బార్డర్ చూడండి, ఇంత హెవీ బార్డర్, అసలు చాలా హెవీగా ఉంటుంది. త్రీ లే ఇలా బార్డర్ మొత్తం కూడా వర్క్ వస్తుంది అనమాట. మొత్తం stone work, leaf leaf type వచ్చేసి లీఫ్ డిజైన్ లాగా ఇచ్చేసి స్టోన్ వర్క్. అండ్ ఇవన్నీ కూడా మొత్తం స్టోన్తో చాలా హెవీగా ఉంటుంది లంగా మొత్తం. మొయ్యడం కష్టం, అంటే పిల్లలు వేసుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు, ఖచ్చితంగా సఫర్ అవుతారు. వాళ్ళ సైజ్ కాదు కదా, కొంచెం పెద్ద సైజ్ వస్తుంది ఇది. కాకపోతే ఫంక్షన్లో చాలా హైలైట్ అవుతుంది. మనం పట్లంగా ఓని వేస్తే ఎంత హైలైట్ అవుతుందో అందుకు మించి ఇది హైలైట్ అవుతుంది. డిజైనర్ వేర్ ఎప్పుడైనా కూడా చాలా హైలైట్ అవుతుంది. అంటే ఇవి సింగిల్ పీసెస్ కదా, మళ్ళీ మనకి ఇవి ఇంకొకటి వచ్చే ఛాన్స్ లేదు. పట్లంగాల్లో అయితే మనం ఎప్పుడూ అవే డిజైన్స్ చూస్తాం, కంచి పట్టు అని అలాంటివి చూస్తూ ఉంటాం కదా. సో ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇంకా ఇది మన ఇందు దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ఉండదు, అంటే రేర్గా ఎవరి దగ్గరైనా ఉండొచ్చేమో కానీ కొంచెం రేర్గా దొరుకుతుంది. పట్టు లంగాల్లో same colours, same green, same pink, same yellow నేను అవి కూడా ట్రై చేశాను, అన్నీ సేమ్ ఉన్నాయి. అంటే ఇంతకు ముందు నా నా ఓనీలు అప్పుడు నేను ఏవైతే వేసుకున్నానో ఇప్పుడు ఇందు ఓనీల టైంకి కూడా సేమ్ అవే ఉన్నాయన్నమాట పట్టు లంగాల్లో. సో అలా కాదు అనేసి ఇంకా వేరే ఏ కలర్స్ అయినా తీసుకుందామని చూసాను, కానీ కొన్ని కలర్స్ ఇందుకి సెట్ అవ్వవు. ఇందు కొంచెం స్కిన్ టోన్ కొంచెం బ్లాక్ ఉంటుంది, సో దానివల్ల చామన్ ఛాయ్ అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. దానివల్ల తనకి ఏ డ్రెస్ వేసినా కొన్ని కలర్స్ తనకి సెట్ అవ్వవు. మనం వేసుకునే డ్రెస్ మనకి హైలైట్ అవ్వాలి కదా, సో తనకి నేను వేసే డ్రెస్ హైలైట్ అవ్వాలి అనుకొని నేను ఇంకా ఇది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి వైన్ కలర్, మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు. ఇది వైన్ కలర్ అనమాట. దీనికి పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కాంబినేషన్ కూడా ఆసమ్ ఉంది. నేను ఏమైనా పిక్స్ ఉంటే కనుక అప్లోడ్ చేస్తాను, పైన ఇస్తాను చూడండి. అండ్ ఇది తీసుకోవచ్చు అంటే నేను ఈ మూడింటిలో కూడా ఇది రీజనబుల్ అని చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇది ఇది కంపల్సరీగా తీసుకోండి. వరమహాలక్ష్మిలోకి వెళ్తే ఇలాంటివి చాలా ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి చూడండి ఒకసారి. నేను ఇది ఇది ప్రమోషన్ అయితే కాదు, నేను జస్ట్ తీసుకున్నాను, నాకు చాలా బాగా యూజ్ అయింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ నేను ఏపీ వెళ్ళినప్పుడు ఇందువి పట్టు లంగాలు, పట్టు ఓనీలు ఉన్నాయి కదా, అవి కూడా చేస్తాను. అండ్ ఇంకొకటి నేను పిక్ యాడ్ చేస్తాను, క్రీమ్ కలర్ అనమాట. నేను అది నేను అది కూడా ఓనీల్ ఫంక్షన్కి తీసుకున్నాను. అది వచ్చేసి నాకు సెవెన్ థౌజండ్ దాకా పడింది. నేను క్రాప్ టాప్ తీసుకొని దానికి ఓనీ సెట్ చేసుకున్నాను అనమాట. అది మీకు ఫోటో పెడతాను చూడండి ఇందుది. క్రాప్ టాప్ తీసుకుని అది కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే క్రాప్ టాప్ ఓనీ కాంబినేషన్ ఎందుకు తీసుకున్నానంటే, క్రాప్ టాప్ తీసుకుంటాము, అది ఆ రోజు ఓనీ వేసేసి పైన క్రాప్ టాప్ కొంచెం ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఫోల్డ్ చేయకపోయినా కూడా బాగానే ఉంటుంది.
వేసేసి ఆ రోజుకి నెక్స్ట్ డే నుంచి ఇంకా ఓనీ పక్కన పడేసి వాళ్ళు క్రాప్ టాప్ హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకెళ్ళిపోవచ్చు. ఇప్పుడు లంగా ఓనీలు అంటే ప్రతి ఫంక్షన్కి వేసుకెళ్ళలేరు, కానీ క్రాప్ టాప్స్ వేసుకెళ్ళగలుగుతారు కదా. సో అందుకని క్రాప్ టాప్ నేను ప్రిఫర్ చేశాను అనమాట. ఆ మోడల్ కూడా బాగుంది, అది పిక్ ఇస్తాను, కానీ ఇది ఇక్కడ లేదు, ఏపీలో ఉండింది అనమాట. లాస్ట్ టైం మేము ఏపీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టేసి వచ్చేసాను. సో అది కూడా పిక్ ఇస్తాను చూడండి. ఇవన్నీ డీటెయిల్డ్గా ఇంకొకసారి చెక్ చేసుకోండి. మీకు ఏదైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను లైవ్ పెట్టినా వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Bye bye.